ఆత్మీయ గుడారము పడిపోయే స్థితిగతుల మధ్యలో ఉన్నాయి అని అంటే నీలో ఐహిక విచారాలు ఉన్నాయి. నేను ఎప్పుడెప్పుడు డబ్బు సంపాదించుకోవాలా, నేను ఎప్పుడెప్పుడు నేను ఇంకా ఆస్తులు, మేడలు, ఇల్లులు ఇవి కట్టుకోవాలా అనే ఈ ఐహిక విచారాలు ఎవరిలోనైతే ఉంటాయో వాళ్ళ ఆత్మీయ గుడారము పడిపోతుంది. ఆమేన్, హల్లెలూయా. డబ్బు సంపాదించుకోదని యేసుప్రభు అంటలేడు. సోమరి చీమలను చూసి నేర్చుకో, చీమలు రాబో కాలము మరి సమకూర్చుకుంటాయి, ఆహారము సమర్కు సమకూర్చుకుంటాయి, కాబట్టి నీవు కూడా సమకూర్చుకో అని ప్రభు చెబుతూ ఉన్నాడు. కానీ డబ్బే శాశ్వతంగా మార్చబడకూడదు. డబ్బే నాకు సమస్తమని మార్చబడకూడదు. సంపాదించుకో డబ్బు, కష్టపడు, రూపాయి సంపాదించుకో, ఆ రూపాయిలో సంతోషం ఉంటుంది. ఈ డబ్బు కొరకు చాలామంది వివిధ రకమైన తప్పటడుగులు వేస్తూ తమ జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు, పాపములోనికి నడిపించుకుంటున్నారు. ఇది ఐహిక విచారం. ఈ ఐహిక విచారాలు ఎవరిలో అయితే ఉంటాయో వాళ్ళ గుడారాలు, ఆత్మీయ గుడారాలు పడిపోతాయి. వాళ్ళ ఆత్మీయ గుడారాలు పడిపోతాయి. వాళ్ళకు ప్రార్థన ఉండదు, వాళ్ళకు వాక్యం ఉండదు, వాళ్ళకు దేవుని సన్నిధి ఉండదు, దేవుని ఆరాధన అని ఉండదు, ఆదివారం అనే భయం ఉండదు. ఎందుకు తెలుసా? ఐహిక విచారాలు కలిగి ఉన్నారు. ఎప్పుడు డబ్బు, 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 ఎప్పుడు ఈ లోకపు ఆశలు, ఈ లోకపు స్నేహం, ఈ లోకముతో అంటుకట్టబడాలా, ఈ లోక స్నేహం, ఈ లోక స్నేహం, ఈ లోక స్నేహం అని తిరుగుతూ ఉన్న వాళ్ళు మాత్రమే దేవుని సన్నిధానానికి దూరం అవుతారు. వాళ్ళ ఆత్మీయ గుడారము పడిపోతుంది.